పూర్తయితే మా కొత్తగూడెం అభివృద్ధి చేస్తారు. కొత్తగూడెం జంక్షన్గా మారితే మా ఇంకా మా కొత్తగూడెం అభివృద్ధి కావడానికి ఉపయోగపడిస్తారు. తమగారు హయాంలో మాకు ఈ పనులు జరిగిన సంతోషం మా ప్రజానికానికి, మా ప్రాంతానికి ఉపయోగం జరగాలి సార్. నమస్కారం. నమస్తే సార్. నమస్తే సార్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన భద్రాచలం రైల్వే సంబంధించి భద్రాచలం బీడీసీఆర్ రోడ్డుకు సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఏవో గారిని కలవటం జరిగింది. వారు నూతనంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నేను వచ్చి మన సౌత్ సెంట్రల్ రైల్వే బోర్డు వైపు నుంచి నేను డిఆర్జిఎస్ మెంబర్గా ఈరోజు వచ్చి వారిని కలవటం జరిగింది. ఈ సందర్భంగా వారికి ఈ ప్రాంత రైల్వేకి సంబంధించి ప్రజా సమస్యలను వారికి విన్నవించడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రాంతంలో గతంలో నడిచినటువంటి బెలగావి ఎక్స్ప్రెస్ను పునరుద్ధరించమని, ఈ ప్రాంతానికి ప్రజలకి ఉపయోగపడే విధంగా బెలగావి ఎక్స్ప్రెస్ను పునరుద్ధరణ చేయాలని చెప్పేసి నేను గతంలో కూడా సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులకి, అదేవిధంగా ఢిల్లీలో ఇండియన్ రైల్వేస్ పెద్దలకు కూడా విన్నవించడం జరిగింది. అదే విషయాన్ని మళ్ళా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది, ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొత్తగూడెం ఇంతకుముందు నడిచినటువంటి మన కాకతీయ ఎక్స్ప్రెస్ ట్రైను కొత్తగూడెం వరకు నడుపుతున్నారు. దాన్ని మణుగూరు వరకు ఎక్స్టెన్షన్ చేసి నడపని చెప్పేసి వారికి విన్నవించడం జరిగింది. తప్పనిసరిగా దీన్ని రాసుకున్నారు. మణుగూరు వరకు ఈ కాకతీయ ఏదైతే ఎక్స్ప్రెస్ ట్రైన్ ఉందో దాన్ని మణుగూరు వరకు ఎక్స్టెన్షన్ చేసి నడుపుతామని చెప్పేసి వారు హామీ ఇచ్చారు. అదేవిధంగా సింగరేణి మన ఫాస్ట్ పాసింజర్ కొత్తగూడెం నుంచి బలార్సా వరకు సుమారు 11 గంటల పాటు ప్రయాణం. అది గతంలో విధంగా కాకుండా డబ్బా షేప్లో ఉండేటువంటి కుర్చీలు పెట్టి, చైర్స్ పెట్టి నడపడం వల్ల దాంట్లో ముసలివారికి, వృద్ధులకి, అదేవిధంగా కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, అదేవిధంగా బాలింతలు, అదేవిధంగా వీళ్ళందరూ చాలా ఇబ్బంది అయినటువంటి పరిస్థితుల్లో నేను రిప్రజెంటేషన్ చేసిన వెంటనే దాన్ని మార్చి పాత పద్ధతిలోనే ఆ ట్రైన్ నడుపుతా ఉన్నారు. ఈ సందర్భంగా రైల్వే అధికారులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కొత్తగూడెం రైల్వే స్టేషన్ పనులు, అభివృద్ధి పనులు నత్తనడక నడుస్తూ ఉన్నాయి. కొత్తగూడెం, ఖమ్మం, మన మధిర ఇవన్నీ కూడా ఈ అమృత్ భారత్ కింద నిధులతోటి అభివృద్ధి పనులు సాగుతూ ఉన్నాయి, నత్తనడక నడుస్తూ ఉన్నాయి. తక్షణం, ఎందుకంటే కొత్తగూడెం రైల్వే స్టేషన్ ఇప్పుడు కూర్చోడానికి కూడా కుర్చీ లేదండి, తర్వాత వెయిటింగ్ హాల్స్ లేవు, వాష్రూమ్స్ కూడా లేవు. తక్షణం దీని యుద్ధ ప్రాతిపదికన ఈ కొత్తగూడెం రైల్వే అభివృద్ధి పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి అన్ని రకాల సౌకర్యాలు ప్రయాణికులు కలగజేయమని చెప్పేసి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. పై స్థాయి అధికారులకు కూడా పంపించి తక్షణం వాటి మీద పరిశీలన చేసి త్వరగా పూర్తి అయ్యేటట్టు చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా కొత్తగూడెం నుంచి మరి సత్తుపల్లి వరకు కొవ్వూరు రైల్వే లైను మరి అక్కడ దాకా ఆ పనులు పూర్తయినాయి. సత్తుపల్లి నుంచి కొవ్వూరు రైల్వే లైన్ కూడా పూర్తి చేయమని చెప్పేసి కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా కొత్తగూడెం నుంచి భద్రాచలం మీదుగా ఛత్తీస్గఢ్ నుంచి కిరండోల్ వరకు కూడా ఏజెన్సీ బెల్ట్ ప్రజానికానికి అందరికీ ఉపయోగపడే విధంగా ఈ కిరండోల్ ఏదైతే భద్రాచలం మీదుగా కొత్తగూడెం నుంచి భద్రాచలం నుంచి ఛత్తీస్గఢ్ కిరండోల్ వరకు ఆ రైలు మార్గం త్వరగా పూర్తి చేస్తే కొత్తగూడెం జంక్షన్గా ఏర్పాటయ్యి కొత్తగూడెం ప్రాంతం మరి బాగా అభివృద్ధి కావడానికి అవకాశం ఏర్పడింది అనేది మరి అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అట్లాగే కొత్తగూడెం నడిబొడ్డున మన ప్రగతి మైదానం, అదేవిధంగా రాజీవ్ పార్కు వెళ్లే దారి మూసివేశారు. గత ఎన్నో సంవత్సరాల నుంచి ఆ దారి ప్రజలకి, పాదచారులకి, టూ వీలర్స్ పోవడానికి ఉపయోగపడేది. ఇవాళ అక్కడ ఎన్జిఓస్ కాలనీ ఉంది, అదేవిధంగా అక్కడ ప్రగతి మైదానం, అదేవిధంగా రాజీవ్ పార్క్ ఉంది. ఈ ప్రాంతంలో పాదచారులు పోవడానికి లేదా మార్నింగ్ వాకర్స్ పోవడానికి లేదా టూ వీలర్స్ పోవడానికి ఇబ్బంది అవుతుంది. ఆ దారిని ఓపెన్ చేసి మన కొత్తగూడెం ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయమని చెప్పేసి వారికి రిప్రజెంట్ చేసినాం. ఆ అధికారులను తీసుకొని వెళ్ళి చూసి పరిశీలన చేసి ఆ దారిని కూడా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఏది ఏమైనా ఈ కొత్తగూడెం ప్రాంత రైల్వే సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని, దానికోసం మన సౌత్ సెంట్రల్ రైల్వే బోర్డు DRS మెంబర్గా మన పార్లమెంట్ సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘురామ్ రెడ్డి గారి సహాయ సహకారాల ద్వారా అవసరమైతే కేంద్ర పెద్దలకు, ఇండియన్ రైల్వేస్ పెద్దలకు దృష్టికి కూడా తీసుకువెళ్ళి ఈ ప్రాంత రైల్వే ప్రజా సమస్యల పరిష్కారం కోసం నా వంతు పాత్ర కొనసాగిస్తానని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ, పెద్దలందరికీ తెలియజేస్తా ఉన్నాను.